హాయ్ ఫ్రెండ్స్, మరి ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనము. మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్లు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఇక్కడ దేవుని వాక్యంలో చూసుకున్నట్లయితే మరి దేవుడు కొన్ని మాటలు తన ప్రజలైన ఇజ్రాయేలీల గురించి చెప్తున్నాడు. అయితే ఇక్కడ మీతో దేవుడు ఒక వాగ్దానాన్ని ఇస్తున్నాడు. అదేంటంటే మనం చివరిలో చదువుకున్నట్లయితే మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదనని. మరి ఇప్పటిదాకా మీరు ఏ నష్టం అయితే పోయారో, ఏ బాధలైతే పడ్డారో, మీరు ఏ విషయంలో పెట్టుబడి పెట్టి అది వృద్ధి నొందక ఇబ్బంది పడ్డారో నాకైతే తెలియదు. కానీ మరి ఎప్పటిదాకా కీడు జరిగింది కదా, మరి మునుపు ఎంత కీడు జరిగిందంటే, మునుపు ఎంత కీడు జరిగిందో అంతకంటే ఎక్కువగా మరి అధికమైన మేలు దేవుడు మీకు కలుగజేస్తాడంట. నమ్మిక మాత్రం ఉంచమంటున్నాడు. విశ్వాసమందు నిలకడగా ఉండండి, దేవుని యందు నమ్మిక ఉంచండి. మునుపటి కంటే అంటే ఇప్పటికంటే ముందు వచ్చిన నష్టం కంటే ఇప్పటికంటే ముందు ఒకవేళ కొంచెం లాభం వచ్చినా, లేకపోతే పెట్టుబడి పెట్టినట్టే మళ్ళీ అట్లా వచ్చినా అంతకంటే ఎక్కువగా అధికంగా దేవుడు దయచేస్తా అంటున్నాడు. అదొకటేనా, ఇప్పటిదాకా ఎగ్జామ్లు రాసి ఇబ్బంది పడుతూ ఇబ్బంది పడుతూ కొంచెమే వచ్చి మార్క్స్, కొన్ని మార్క్స్తో ఫెయిల్ అయ్యి అసలు మార్క్స్ రాక ఇబ్బంది పట్టారేమో నాకైతే తెలియదు. మునుపటి కంటే అధికంగా అంటే ఒకప్పుడు ఇబ్బందికరం వచ్చినా ఇప్పుడు అంతకంటే ఎక్కువగా అధికమైన మేలు దేవుడు మీకు కలుగజేస్తానంటున్నాడు. ఇక ఏ విషయం అయినా అవచ్చు, ఇప్పుడు దాకా ఏడ్చారు కదా, ఇక నుండి మీరు సంతోషిస్తారు. ధైర్యం వహించండి. మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు కలుగజేస్తానంటున్నాడు. మీరు భయపడవాకండి, జడివాకండి. ఇప్పటిదాకా మీరు చేసిన తప్పుల వలనైనా అలాంటి బాధ అనుభవించి ఉండొచ్చు, కానీ మీరు తప్పు చేయడం వలన అనుభవించిన భయపడవాకండి. ఇక నుండి మాత్రం మీకు మేలు కలిగింది. మీరు తప్పు చేసి ఇలాంటి పని చేసి ఇలాంటి పరిస్థితి తెచ్చుకుంటే ఇక నుండి అయినా పాపం చేయకుండా ఉండండి. దేవుడు తప్పకుండా ఇక నుండి అయినా పాపం చేయకుండా ఉండండి. దేవుడు తప్పకుండా కృప చూపిస్తాడు, అధికమైన మేలు దయచేస్తానంటున్నాడు మునుపటి కంటే. కాబట్టి దేవుణ్ణి నమ్మండి, తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక.
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. యేసయ్యా, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ యేసయ్యా నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని మా బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకొని సాయం చేయ్యా. పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకొని సాయం చేయ్యా. యేసునామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు కనిపిస్తున్న +91 6305960089 నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తున్నాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించుగాక. ఆమేన్. Praise Lord.